Ayodhya లో మరికొన్ని గంటల్లో మహాఘట్టం ప్రారంభం కాబోతోంది. గర్భగుడిలో బాలరాముడు కొలువుదీరబోతున్నాడు. ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల పదిహేను నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల మధ్య జరుగుతుంది. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సాగనుంది.
జగమంతా ఉద్విగ్నంగా ఎదురుచూస్తున్న శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠకు సమయం ఆసన్నమైంది. మరికొన్ని గంటల్లో మహాఘట్టం ప్రారంభం కాబోతోంది. ఇందుకోసం Ayodhya నగరమంతా సర్వాంగసుందరంగా ముస్తాబైంది. రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి సర్వం సిద్ధమైంది. Ayodhya లో ఎటు చూసినా, ఎక్కడ చూసినా రాముడు, సీత, హనుమంతుడు, రామాయణ దృశ్యాలే కనిపిస్తున్నాయి. వీధులన్నీ కాషాయమయమయ్యాయి. జై శ్రీరామ్ నినాదాలు, రామభజనలు, కీర్తనలతో Ayodhya మారుమ్రోగుతోంది. భారీ సెట్టింగులు, రంగురంగుల విద్యుత్ దీపాలు, పూలతో ద్వారాల అలంకరణ, రంగవల్లులతో ముస్తాబు చేసిన లోగిళ్లతో Ayodhya లో ఆధ్యాత్మిక శోభ ఉట్టిపడుతోంది. దేశమంతా ఎదురుచూస్తున్న సుదీర్ఘ స్వప్నం కొన్ని గంటల్లో సాకారం కాబోతోంది. ఈ చారిత్రక వేడుకను వైభవంగా నిర్వహించేందుకు అంతా సిద్ధమైంది. ఇవాళ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభమయ్యే రామ్లల్లా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఒంటి గంటకు ముగుస్తుంది. మేషలగ్నంలో అభిజిత్ ముహూర్తంలో శ్రీరాముడి ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం జరగనుంది. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్ల నుంచి పన్నెండు గంటల ముప్పై నిమిషాల ముప్పై రెండు సెకండ్ల మధ్య కాలంలో ఈ క్రతువు నిర్వహిస్తారు. మొత్తంగా ఎనభై నాలుగు సెకండ్ల పాటు ఇది కొనసాగుతుంది. ఇది పూర్తయిన వెంటనే మహాపూజ, మహాహారతి కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఆ తర్వాత ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగిస్తారు. దాదాపు ఏడు వేల మంది అతిథులు పాల్గొనే ఈ మహాఘట్టాన్ని కోట్లాది మంది ప్రజలు టీవీలు, ఆన్లైన్ వేదికల్లో ప్రత్యక్షంగా వీక్షించేందుకు ఏర్పాట్లు చేశారు. Ayodhya లో బాలరాముడి విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనున్న వేళ భారత్లోనే కాకుండా విదేశాల్లోనూ పలు ఆలయాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాషింగ్టన్ డీసీ మొదలుకొని ప్యారిస్, సిడ్నీ వరకు దాదాపు అరవై దేశాల్లో విశ్వ హిందూ పరిషత్, పలు హిందూ సంఘాలు ప్రత్యేక కార్యక్రమాలు జరుపుతున్నాయి. ఈ మహత్తర ఘట్టాన్ని వీక్షించేందుకు దేశంలోని పలు రాష్ట్రాలు స్కూళ్లు, ఆఫీసులకు సెలవు ప్రకటించాయి. కేంద్ర ప్రభుత్వ కార్యాలయాలకు హాఫ్ డే సెలవిచ్చారు.